ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ugadhi పండుగ నుండి మళ్ళీ ugadhi వరకు ఎలా ఉంది అంటే కొంతవరకు బాగుంది, అనుకూలవంతముగా ఉంది అని తెలియజేయవచ్చును. ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యత ఒకటి, అగౌరవము ఐదు. శని ప్రభావము వలన కొన్ని కొన్ని కుటుంబ సమస్యలు అనేటువంటివి ఉంటాయి. కానీ అధిగమించడానికి బాగా తీవ్రమైనటువంటి శ్రమ చేస్తారు. దైవ అనుకూలతతో అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. సంఘములో ఉన్నటువంటి పేరు పోతుందేమో అనేటువంటి ఆందోళన చెందేటువంటి పరిస్థితులు ఒక సందర్భంలో వస్తాయి. కేసులు ఇట్లాంటివి ఏవైనా మీకు ఉండినా, అంటే కోర్టు పరమైనటువంటి కేసులు కానీ, అలాగే భూపరమైనటువంటి సమస్యలు ఉండినా మీ వాక్ చాతుర్యముతో మనోనిబ్బరముతో విజయము సాధించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. గృహయోగం అనేటువంటిది ఉన్నది, మీరు ఇల్లు సాధిస్తారు. అలాగే వివాహం కావాల్సినటువంటి వాళ్లకు ఈ సంవత్సరం వివాహం అవుతుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చేయండి, ఉద్యోగాలు వస్తాయి. సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది. స్త్రీలకు విశేష యోగము ఉంటుంది ఈ రాశి వాళ్లకు. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు చాలా మంచి యోగదాయకముగా ఉన్నది. అలాగే రాజకీయ రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగం ఉంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు దగ్గరి వరకు పేరు ప్రతిష్టలు ఇట్లాంటివి రావటము కానీ, లేదా ఒక ఉన్నతమైనటువంటి అవార్డు పుచ్చుకునేటువంటి పరిస్థితి వస్తుంది. దగ్గరి వరకు వచ్చి తప్పిపోవటము కానీ, లేదా దాన్ని సాధించడం ఎలాగైనా సరిపోతుంది. సాధించడానికి అనుకూలవంతముగానే ఉండబోతున్నది. కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి, కానీ దాన్ని అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంటున్నది. అలాగే గవర్నమెంటు ఆఫీసుల్లో పనిచేసేటువంటి వాళ్లకు కొన్ని కొన్ని అవకాశాలు దగ్గరి వరకు వచ్చి తప్పిపోవడం జరుగుతుంది గాక. ఏది ఏమైనా ఈ రాశి రైతులకు రైతులకు మాత్రం చాలా అనుకూలముగా ఉండబోతున్నది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మంచి పంటలు వేసుకుంటారు, కొంతవరకు లాభదాయకముగానే ఉండబోతుంది అని తెలియజేస్తూ జయోస్తు.